శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఫిబ్రవరి 14వ తారీఖు నాడు మకర రాశి నుండి కుంభరాశిలో రవి ప్రవేశం జరుగుతోంది. కుంభరాశిలో ఆల్రెడీ శని భగవాన్ సంచారం చేస్తున్నాడు. ఈ రవి శనుల కలయిక ఫిబ్రవరి 14 నుండి మార్చి 13 వరకు కూడా కుంభరాశిలో జరగబోతోంది. విరుద్ధ స్వభావాలైన రవి శనుల సంయోగం కుంభరాశిలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలు ఇస్తారు, ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఎవరికి ప్రతికూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉన్నవాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇని అనేక విషయాలు తెలుసుకుందాం. అసలు ఈ రెండు గ్రహాలు కూడా మన జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చూసినప్పుడు విరుద్ధ స్వభావమైన గ్రహాలు. సౌర కుటుంబంలో మనం చూసినప్పుడు రవి గ్రహరాశి, ఆత్మకారకుడు, ఆత్మాభిమానం కల గ్రహం కూడా చెప్పబడుతుంది. రవి కారకత్వాలు గమనించినప్పుడు గర్వం, ప్రజాకర్షణ ఎక్కువ ఉంటుంది. అలాగే విశాల భావనలు, పొగడ్తలకి లొంగటం లాంటి స్వభావం, పుత్రకారకుడు, శీఘ్రంగా కోపించే స్వభావం కలిగి ఉంటాయి. ఒక్కొక్కసారి అజాగ్రత్త, అశ్రద్ధ కారణంగా అనవసర వ్యయం, కుటుంబ విషయాల్లో నిర్లక్ష్యం వహించడం. అగ్నితత్వ గ్రహం మరియు సింహరాశికి అధిపతి రవిగ్రహం, ఒక రాయల్ సైన్ అని కూడా చెప్పవచ్చు. అలాగే మన శనిగ్రహాన్ని కనుక గమనిస్తే శనిగ్రహం ఆయుకారకుడు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం. అలాగే క్రూరగ్రహం, తమో గుణం, మందుడు అంటే ప్రతి పని నెమ్మదిగా చేస్తుంటాడు. ఒక రాశికి తిరిగి రావటానికి 30 సంవత్సరాలు పడుతుంది శని భగవానుడికి. అలాగే ఎటువంటి ఇది వచ్చినా కూడా కక్ష పగ స్వాధించుకునే స్వభావం కలిగిన వాడు, ధర్మాన్ని న్యాయాన్ని పట్టుకుంటాడు, ఆచరింపజేస్తాడు. ఒంటరితనం అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది. శుచి శుభ్రత కొంచెం తక్కువగా ఉంటుంది. అతిగా శ్రమ పడటం, నడవటం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సౌఖ్యం తక్కువ. ప్రతి పనిలో కొంచెం ఆలస్యం, నిదానంగా ఇస్తుంటాడు ఫలితాలు. కొంచెం సోమరితనం, దీర్ఘవ్యాధులు, తర్వాత శీతల స్వభావం కలిగి ఉంటాడు. ఇలాంటి వాటికి శని భగవానుడు కారకత్వం వహిస్తాడు. ఇంతటి విరుద్ధ స్వభావాలు గల రెండు గ్రహాలు కూడా ఈ నెల అంటే ఫిబ్రవరి నెల 14వ తారీఖు నుండి మార్చి 13 వరకు కూడా కుంభరాశిలో సంచారం చేస్తున్నాయి, కలిసి సంచారం చేస్తున్నాయి.
మనకి తెలుసు, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం రవి పుత్రుడు శని, కానీ వీరిద్దరికీ కూడా మిత్రత్వం ఉండదు. రవికి సింహరాశి స్వక్షేత్రం అయితే శనికది శత్రుక్షేత్రం. కుంభరాశి అన్నది శనికి స్వక్షేత్రము, మూల త్రికోణం. రవికి అంత అనుకూలంగా ఉండదు. ఈ రవి శనుల సంయోగం కుంభరాశిలో సహజంగానే విరుద్ధమైన ఫలితాలు ఇస్తుంటుంది. ఎవరి జాతకంలోనైనా సరే ఈ రవి శనులు కలిసి ఉంటే కనుక ఈ తండ్రి కొడుకుల మధ్య ఒక రకమైన డిఫరెన్స్ ఒపీనియన్స్ ఉంటాయి. ఈ 30 రోజుల అలా ఉంటుందా ఈ సంయోగం అంటే అలా ఉండదు. ఈ రెండు గ్రహాలు కూడా ఎప్పుడైతే 9 నుంచి 14 డిగ్రీల లోపల సంయోగం చెందుతాయో అప్పుడు మనకు ఒక యుద్ధ వాతావరణం లాంటిది ఉంటుందని చెప్పవచ్చు. అంటే అంత చాలా ప్రభావం, ఈ సంయోగ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ 9 నుంచి 14 డిగ్రీల సంయోగం తర్వాత కొంచెం బలహీన పడుతుందని చెప్పవచ్చు. ఏమైనా కూడా ఒకే రాశిలో ఈ విరుద్ధ స్వభావ గ్రహాలు ఉన్నప్పుడు వాటి ప్రభావం అన్ని రాశుల మీద కూడా డిఫరెంట్ టైప్లో మనకి పడుతుందన్నమాట. ఈ రవికి సహజంగానే ఆత్మవిశ్వాసం ఉన్న గ్రహం కింద చెప్తాం. ఈ గ్రహం శనితో శని క్షేత్రంలో సంయోగం చెందడం వలన కొంచెం ఆత్మవిశ్వాసం తగ్గే ప్రభావం కనిపిస్తుంది. అలాగే జనరల్గా చూస్తే హార్ష్ బిహేవియర్ లాంటిది పెరగడం, అంటే కొంచెం కఠిన స్వభావం పెరగడం, వాగ్యుద్ధం జరగడం, ఘర్షణ వాతావరణం లాంటిది ఉండటం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాల్లో ఉన్నవారికి కానీ, పొలిటికల్ సెక్టర్లో రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి కానీ, లీగల్ సెక్షన్లో లాయర్లకి, లీగల్ సెక్షన్లో ఉన్న వాళ్ళకి, మెడికల్ ప్రొఫెషన్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ చాలా బెస్ట్ కాంబినేషన్ కూడా చెప్పవచ్చు. ఫిబ్రవరి 14 నుండి మార్చి 13 వరకు ఈ రవి శనుల సంయోగం కుంభరాశిలో మనకి ఇప్పుడు చూసినప్పుడు ఈ విరుద్ధ స్వభావం ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, మనం ప్రతికూలంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి. మిథున రాశి అంటేనే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు చెందినవారు మిథున రాశి వారు. రాశ్యాధిపతి బుధుడు. ఈ రాశ్యాధిపతికి బుధుడు మిథున రాశి వారికి రవి తృతీయాధిపతిగా ఉండి భాగ్యస్థానమైన కుంభరాశిలో ఈ నెల ఫిబ్రవరి నెల 14 నుంచి మార్చి 13 వరకు సంచారం చేయబోతున్నాడు. అలాగే అష్టమ భాగ్యాధిపతి శనితో కలిసి సంచారం చేస్తున్నాడు. దీనివల్ల వీరికి ఇప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఈ రవిశనుల సంయోగం మిథున రాశి వారికి ఎలాంటి అనుకూలం ఇస్తుందా అంటే అంత అనుకూలంగా లేదనే చెప్పవచ్చు. ఎందుకంటే నైసర్గిక పాపగ్రహాలకు ఎప్పుడైనా కూడా కోణస్థానం అంత అనుకూలంగా ఉండదు.
ఈ టైంలో మీకు ఎలా ఉంటుందంటే కొంచెం హెల్త్ సంబంధించిన సమస్యలు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే అనారోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి కొంచెం ఇక్కడ వీటిని కొంచెం మనం జాగ్రత్తగా తీసుకోవాలి. ఎటువంటి చిన్న సమస్య వచ్చినా కూడా ఎక్కువ కాలం బాధించబడే శని భగవాన్ లాంగ్ టర్మ్ ఎక్కువ దీర్ఘకాలిక వ్యాధులకు దారితీసే అవకాశం ఉంది కాబట్టి ఇమీడియట్గా మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం, దానికి తగిన చికిత్స చేసుకోవడం చాలా మంచిది. అలాగే రవి భగవానుడు ఒక్కడు ఒకవేళ కుంభరాశిలో సంచారం చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే వీళ్ళకి కొంచెం ఆత్మీయుల నుండి దూరంగా వెళ్ళటం కానీ, అకారణమైన కలహాలు రావటం, ధన నష్టం, చెడు పనులు చేయాలని ఆలోచనలు కలగడం, ఇలాంటివన్నీ కలుగుతూ ఉంటాయి సహజంగా రవి కుంభరాశిలో సంచరించే సమయంలో. అలాగే శని కుంభరాశిలో మిథున రాశిలో సంచరించేటప్పుడు ఎలా ఉంటుందంటే వీళ్ళకి కొంచెం తండ్రి సమానమైన వారితో కొంచెం ఇబ్బందులు రావటం, అంటే తండ్రితో పడకపోవటం కానీ, తండ్రి అనారోగ్య సమస్య కానీ, తండ్రికి దూరం అవటం కానీ ఇలాంటివన్నీ కలిగే అవకాశం ఉంది. అలాగే భాగ్యస్థానం కాబట్టి కొంచెం ధనక్షయం కూడా ఉండే అవకాశం ఉంది. అంటే ఆర్థికంగా కూడా కొంచెం అంత అభివృద్ధి ఉండదని చెప్పవచ్చు. శుభకార్యాలు చేసే పనుల్లో కొంచెం విఘ్నాలు ఏర్పడటం కూడా ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడటం, కష్టాలు రావటం వచ్చే పరిస్థితి ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఈ రవిశనులు ఇద్దరు కూడా భాగ్యస్థానంలో సంచరించే సమయంలో మిథున రాశి వారికి ఎలా ఉంటుందంటే విద్యార్థులు ఎవరైనా ఉంటే కనుక వారికి హయ్యర్ స్టడీస్, ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఇబ్బంది పెడతాయి. అలాగే విదేశీ ప్రయాణాలకు వెళ్ళడానికి అనుకున్న వాళ్ళకు కూడా ఆ దాంట్లో కూడా కొంచెం ఆటంకాలు ఏర్పడటం ఇలాంటివన్నీ ఎక్కువ ఉంటాయన్నమాట. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ అంటే భార్యాభర్తల మధ్యలో కూడా రిలేషన్షిప్లో కూడా కొంచెం కోఆర్డినేషన్ ఉన్నప్పటికీ కూడా మధ్య మధ్య కొంచెం దూరంగా వెళ్ళే పరిస్థితి కానీ ఇలాంటివన్నీ ఎక్కువ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ సమయంలో మీకు విద్యార్థులకి హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం కానీ, విదేశాలకు వెళ్ళడం కానీ, భాగస్వామ్య విదేశాల పెట్టుబడుల మీద పెట్టడం కానీ వీటన్నిటిలో కూడా కొంచెం ఇబ్బందులు ఏర్పడతాయి. అలాగే ధన సంబంధమైన ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో వీలైనంత వరకు హెల్త్ విషయంలోనూ ఆర్థిక విషయాల్లోనూ తొందరపడి వీటిలోని పెట్టుబడి పెట్టకుండా ఉండటం, అదే చిన్న సమస్యగా నెగ్లెక్ట్ చేయకుండా ఉండటం హెల్త్ విషయం, ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. అని ప్రతికూలతలు తొలగటానికి ప్రతిరోజు కూడా మీరు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయటం, అలాగే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయటం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చు. మరొక రాశి గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ వ్యక్తిగత జాతకంలో కూడా ఈ రవి శనుల కలయిక ఒకవేళ ఉంటే ఏ రాశిలో ఉన్నాడు, దానికి దీనికి ఈ రాశి కుంభరాశి మీద ఎటువంటి ప్రభావం కలుగుతుంది, ఇప్పుడు జరిగే దశాభుక్తులు ఏంటో చూసుకొని దానికి తగిన జాగ్రత్తలు తీసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.